నేను సునీల్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఈ vlog చూసేయండి.
క్రిష్, జున్ను హాయ్ చెప్పు. దగ్గర హాయ్ చెప్పండి. నువ్వు చెప్పురా. Hi friends.
మేము వచ్చే ముందు రోజే మా అక్క వాళ్ళు, బావ వాళ్ళు, పిల్లలు అందరూ కూడా వచ్చేసారు. క్రిస్మస్ హాలిడేస్ కాబట్టి మేము అందరం ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంటికి వచ్చినప్పుడు అందరం వస్తే ఒకసారి అమ్మ వాళ్ళ ఇంట్లో మీట్ అయ్యేలాగా చూసుకుంటాము. సో that అందరం కలిసినట్టు ఉంటుంది అన్నట్టు అంతే. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా గొర్రెల్లో ఒక గొర్రె వచ్చేసి మా సెకండ్ అక్క వాళ్ళదన్నమాట. వీళ్ళకి కౌలుకో సంథింగ్ ఏమంటారు కొంచెం డబ్బులు ఇచ్చి పెంచిస్తారు. పెద్దవైన తర్వాత వీళ్ళే తీసుకుంటారనమాట. తీసుకొని ఏదైనా డిన్నర్ ఇస్తారు కదా మామూలుగా, డిన్నర్లకు కానీ ఆటలు కొట్టడానికి కానీ, అప్పుడు దాన్ని మళ్ళీ వీళ్ళే తీసేసుకుంటారు అన్నమాట అట్లా. సో ఇది నేను చెప్పాను కదా ఇంతకుముందు చింతతోపు అనేసి కొన్ని వీడియోస్లో. సో ఇదే అన్నమాట. సో మాకెంతో ఇష్టమైన చింతతోపు. మార్నింగ్ మార్నింగే వీళ్ళని పిల్లల్ని బావల్ని అయితే ఇక్కడికి పంపించేసాము. మేము ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్కి అంతా ప్రిపేర్ చేసుకొని అక్క వాళ్ళం అమ్మ వాళ్ళం అందరం అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. సో పిల్లలు ఇంట్లో ఉంటే ఏం పనులు సరిగ్గా జరగవు, అందుకనేసి ప్రశాంతంగా వీళ్ళని ఇక్కడికి పంపించేసాము. వీళ్ళు ఆడుకుంటుంటారు, మేము ఇంట్లో పనులు చేసేసి ప్రశాంతంగా ఇక్కడికి వచ్చి టైం స్పెండ్ చేసి మళ్ళీ వెళ్ళి ఫుడ్ అయితే తినొచ్చు అన్నట్టుగా. సో ఇక్కడ వీళ్ళకి మాకే కాదు పిల్లలకి కానీ చాలా ఇష్టమైన ప్రదేశం ఒకటి ఉంది అంటే మా ఊర్లో చింతతోపు. సో వీళ్ళు చాలా మంచిగా ఆడుకుంటారు వీళ్ళు. ఇంక ఇక్కడ వరి మడులు అయితే కోసినారు కదా, ఇట్లా గడ్డివాములు అయితే వేసినారు. ఆ గడ్డివాముల మీదకి ఎగరడము, దుంకడము ఇట్లా అన్నీ చేసినారు. సో బాగా ఆడుకున్నారు ఫైనల్గా. ఇంకా మేమైతే ఇట్లా వచ్చినప్పుడు పిల్లల్ని ఎక్కువ ఇక్కడికి తీసుకొస్తా ఉంటాము. ఇట్లా కొంచెం టైం స్పెండ్ చేస్తారు, మంచిగా ఆడుకుంటారు అనేసి. సో అది చిన్నప్పటి నుంచి తాన్యాకి మిలికి కూడా చాలా మెమొరీస్ ఉన్నాయి ఇక్కడ. మాకు కూడా చాలా మెమొరీస్ ఉన్నాయి. ఈవెన్ చింతతోపుతో మా పెద్దక్క నుంచి నా వరకు మేము మా ఎగ్జామ్స్కి ఇక్కడే వచ్చి చదువుకునే వాళ్ళము. ఈవెన్ నా 10th class exam అప్పుడు కానీ నేను ఎగ్జామ్ రాసేసి వెంటనే ఇక్కడికి వచ్చేసి చెట్టు కింద కూర్చొని చదువుకునేదాన్ని. చాలా మెమొరీస్ ఉన్నాయి మాకు ఇక్కడ, ఆడుకోవడం కానీ చదువుకోవడం కానీ. ఇంకా చుట్టుపక్కల గ్రామాల్లో ఉంటారు కదా కొంతమంది అబ్బాయిలు, వాళ్ళు ఇక్కడ క్రికెట్ ఆడుకుంటారు. చాలామంది ఇక్కడికి వచ్చి టైం స్పెండ్ చేస్తారు. మేమైతే ఇంట్లో ఎక్కువ ఉండనే ఉండము, ఇట్లా వచ్చేస్తా ఉంటాం బయటికి, ఆడుకుంటాం మంచిగా పిల్లలతో. సో అది ఇంక ఇక్కడికి వస్తాం కదా, ఇక్కడికి వచ్చేసి ఇంకా మంచిగా టైం స్పెండ్ చేసి ఇంకా ఇక్కడ పిల్లలకి స్నాక్స్ కానీ తీసుకొస్తాము, వాళ్ళు బాగా తింటారు, మంచిగా ఆడుకుంటారు, ఇట్లాంటివన్నీ చేస్తామన్నమాట.
ఇంకా మేము రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము ఇంటికి ఇక్కడ. సో అది ఇవంతా కూడా మా పెద్దనాన్న వాళ్ళ పొలాలు, మా పొలాలు. అక్కడ కనిపిస్తున్న కొబ్బరి చెట్లు అయితే మావే అన్నమాట. మామూలుగా అయితే కొబ్బరికాయలు కానీ తాగుతాము. ఇప్పుడు చెట్లు బాగా పెద్దవి అయిపోయినాయి. మంచిగా దోటికట్టలని పెద్ద పెద్దగా ఉంటాయన్నమాట. దానితో మేము పిక్కొని తాగేవాళ్ళం. బట్ ఇప్పుడు అవి కానీ అందట్లేదు. సో అట్లా అయిపోయింది. ఇంక ఇక్కడ మేము చెప్తున్నాం మా బావాళ్ళకి మేము నాటిన చెట్టు చిన్నప్పుడు అని చెప్పేసి. అది చిన్నప్పుడు నాటిండేది తీపి చింత చెట్టు అని చెప్పేసి. కానీ తీపి చింతకాయలు కాయవు, కానీ దీనికి ఎందుకు తీపి చింత చెట్టు అని పేరు వచ్చిందో తెలీదు. సో అదనమాట. దాన్ని కొట్టేసినా కానీ చెట్టుని చాలా పెద్దగా మళ్ళీ పెరుగుతూ ఉంది. సో అది మేము తర్వాత లంచ్కి అయితే ఇక్కడ చికెన్ బిర్యానీ చేసామన్నమాట. సో అక్క వాళ్ళు చేశారు, నేను చేయలేదు. బట్ యా చాలా బాగా వచ్చింది చికెన్ బిర్యానీ అయితే. సో ఆఫ్టర్ లాంగ్ టైం ఇట్లా చికెన్ బిర్యానీ అందరం చేసుకొని తినడం, మామూలుగా చేస్తూ ఉంటారు ఎవరెవరికి వాళ్ళు, బట్ ఇక్కడ పల్లెలో చేయడం అయితే చాలా రోజుల తర్వాత. సో టేస్ట్ అయితే బాగా వచ్చింది. సో అందరం మంచిగా తిన్నామన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే మేము ఇట్లా బయటకు వచ్చాము. మాకు అలసంద చెట్లు ఉండే అనమాట, అమ్మ వాళ్ళు పెట్టినారు. సో అక్కడికైతే వచ్చామన్నమాట, కాయలు పిక్కొని ఇంకా మళ్ళీ ఈవినింగ్ అట్లా ఉడికేసుకొని తినచ్చు అనేసి పిల్లల్ని కానీ తీసుకొచ్చినాము. సో అది ఇంకా అందరు లాగుతున్నారు, నేను ఇట్లా పిల్లలతో చూసుకుంటా వీడియో తీసుకుంటా ఉన్నాను అన్నమాట. ఈ పంట వచ్చేసి మామూలుగా మొత్తం ఆర్గానిక్ పద్ధతిలో చేసింది, ఎలాంటి పెస్టిసైడ్స్ అనేది యూజ్ చేయలేదు దీనికి. అన్నీ కూడా పల్లెల్లో దొరికే థింగ్స్తోనే వీటికి ఎరువులుగా వాడి పంటనైతే పండించారు అమ్మ వాళ్ళు. దీని వెనకలు వచ్చేసి ఒక ఆసరా సంఘం అని ఉంది. వాళ్ళు ఎంకరేజ్ చేసి ఇట్లా పల్లెల్లో వాళ్ళకి ఆర్గానిక్ పద్ధతిలో పంటలను పండించడం ఎడ్యుకేట్ చేస్తున్నారనమాట. సో చాలా బాగుంది ఇలా చేయడం. ఇలాంటి వాళ్ళు ముందుకు వచ్చి ఇట్లా రైతులను ఎంకరేజ్ చేసి చేయడం చాలా మంచిగా అనిపిస్తుంది వినడానికి. సో మా అమ్మ అయితే ఏంటంటే ఇలాంటివి చేయడానికి కొంచెం మంచి ఎగ్జైటెడ్. సో ఇట్లా కొత్త కొత్తగా చేయడం అంటే ఆమెకు చాలా ఇష్టము. సో ముందు నుంచి కూడా ఇట్లాంటివి చాలా చేశారు మా అమ్మ వాళ్ళు. సో వాళ్ళు ఇంకా మా అమ్మని అప్రోచ్ అవ్వడం వలన అమ్మ నాన్న ఇంకా అందరూ దీన్నైతే ఇట్లా ఆర్గానిక్ పద్ధతిలో చేశారనమాట. ఎలాంటి రసాయనిక ఎరువులు దీనికి యూజ్ చేయలేదు. సో అదనమాట. సో ఇంకా నేను ఇక్కడ విహాన్తో ఆవు ఆవు అని చెప్పిస్తున్నా. మంచిగా ఒక పదం పలికాడు అంటే తను ఫస్ట్ అంటే స్టార్టింగ్లో అంటే మాటలు వచ్చే ముందు ఆవు, తను ఆవు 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 అంటే నాకు చాలా ఇష్టం. ఎన్నిసార్లు ఆవు ఆవు అని పలికించింటానో. సో ఆ వీడియో నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, వెళ్ళి చూడండి. చాలా ఇష్టం నాకు ఆ వీడియో అంటే, ఎన్నిసార్లు చూసింటాను ఇప్పటికీ. సో అట్లా ఇంకా ఇక్కడైతే ఇంకా జున్నుగాడికి ఇచ్చి పంపిస్తున్నాము కాయలన్నీ బీకి ఇంకా వాళ్ళ అమ్మకైతే ఇస్తున్నాడు అనమాట. ఇట్లా మేము అన్ని కాయలన్నీ లాగేసుకొని ఇంక ఇంటికైతే వెళ్తున్నాము. సో ఆల్మోస్ట్ ఈ vlog ఎండ్కి వచ్చేసింది. సో ఇదనమాట మా పంట పొలాలు. ఇంకా ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇందులో ఉన్నారు. సో మీకు ఈ vlog నచ్చింది అనుకుంటున్నాను.